స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. త్రోసివేయ బడుచున్నావా అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక దేవుని యొక్క వాక్యాన్ని మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యెహెజ్కేలు గ్రంథము 20వ అధ్యాయము 41వ వచనము. పరిమళ ధూపముగా మిమ్మును అంగీకరించెదను. స్నేహితులారా, కారణాలు ఏమై ఉన్నప్పటికీ ఈ సమాజంలో సంఘాల మధ్య కొంతమంది తిరస్కరింపబడుతూ ఉన్నారు, త్రోసివేయబడుతూ ఉన్నారు. నలుగురికి ఉన్న స్వేచ్ఛ కానీ, నలుగురికి ఉన్న గౌరవము మర్యాద కానీ వీరు అనుభవించలేనటువంటి వారుగా ఉన్నారు. మన మన సమాజాలలో ఉన్న పరిస్థితులను గమనించినట్లయితే ఈ వ్యక్తి కులం తక్కువ వాడు కనుక ఇతన్ని తిరస్కరించు, అతని అంటరానటువంటి వాడుగా ముద్ర వేసి నానా రీతులుగా భయాన్ని, చింతను, దాడిని, వారిలో కలవరాన్ని సృష్టించేటటువంటి వారుగా ఉన్నారు. మరికొంతమంది విషయంలో ఈ వ్యక్తి పలాని మతానికి సంబంధించినాడు కనుక ఇతన్ని తిరస్కరించాలి, ఇతన్ని త్రోసివేయాలి, ఇతన్ని బాధించాలి అనే ఆలోచన కలిగినటువంటి వారుగా ఉన్నారు. మంచి చెడు చూడట్లేదండి. పలాని మతం అయితే మాకు అవసరం లేదు, పలాని మతం వాళ్ళంటే మాకు ఇష్టం లేదని కొట్టడమే, తిట్టడమే, దాడి చేయడమే లాంటి క్రూరమైన చర్యలు గమనిస్తూ ఉన్నాం మనం.
మానవత్వానికి కానీ ఆలోచన విధానానికి కానీ విలువ లేనటువంటి దినాలలో ఉన్నాం. నిజమే, నా పక్క వ్యక్తి వేరే మతానికి సంబంధించినటువంటి వాడు అయినా అతని వల్ల నాకు ఏ అన్యాయం జరగలేదు, అతడు ఏ రీతిగా నన్ను ఇబ్బంది పెట్టలేదు. అలాంటప్పుడు అతడు వేరే మతస్థుడైనా కూడా అతనితో నాకు ఏ సమస్య లేదు కదా అని ఆలోచించడం లేదు. కొంతమంది వేరే మతాలను సహించకూడదని, భరించకూడదని, వేరే మతాల వారిని హింసించండి అని వారు ప్రేరేపిస్తూ ఉండగా, ప్రోత్సహిస్తూ ఉండగా గుడ్డి వాళ్ళలాగా మనము పాటించి అతడు నాకేమీ అన్యాయం చేసినాడు అని కూడా ఆలోచన చేయకుండా వేరే మతాలను తిరస్కరించేటటువంటి వారంగా ఉన్నాం. అలాగనే చూడండి స్నేహితులారా, మన సమాజంలో పేదరికాన్ని బట్టి కొంతమంది తిరస్కరించబడుతూ ఉన్నారు. ఆ పేదల ఆకలి దప్పిక కానీ, వాళ్ళ భవిష్యత్తు కానీ, వాళ్ళ కన్నీళ్ళు కానీ ఎవరు పట్టించుకోనటువంటి వారుగా ఉన్నారు. డబ్బున్న స్థితిలో, పదవులున్న స్థితిలో, పేరు ప్రఖ్యాతులున్న స్థితిలో, లేక సమాజంలో గౌరవప్రదమైన జీవితాన్ని, విలువను కలిగినటువంటి వ్యక్తులను ప్రేమిస్తూ, గౌరవిస్తూ, వారిని అంగీకరించుచు, ఇవి లేనటువంటి వారి విషయంలో, అంటే నీ జీవితంలో నువ్వు ఒక పేదవాడివిగా, సాధారణమైనటువంటి వ్యక్తివిగా, ఈ లోక సంబంధమైన ఏ గొప్పతనము లేనటువంటి వ్యక్తివిగా జీవిస్తే నిన్ను అందరూ తిరస్కరించేటటువంటి వారుగా ఉన్నారు. ఈ తిరస్కారము అనే నొప్పిని, బాధను ఎన్ని సంవత్సరాల నుండి నువ్వు అనుభవిస్తూ ఉన్నావో, ఈ కులంలో పుట్టినందుకు లేదా ఈ మతాన్ని అవలంబిస్తున్నందుకు, నీ విశ్వాసము నీకు నువ్వుగా వెల్లడి చేసుకుంటున్నందుకు, పేదవాడివైనందుకు, ఉద్యోగం లేనందుకు, గృహం లేనందుకు, ఆరోగ్యము లేనందుకు ఈ సమాజంలో నిన్ను తిరస్కరించే ఆ బాధను, నొప్పిని నీవు అనుభవించేటటువంటి వాడవుగా ఉన్నావు. స్నేహితులారా, కుమిలిపోయి ఉండవచ్చు, వేదన కన్నీళ్ళను అనుభవించి ఉండవచ్చు. నాలో ఏ నేరం లేదే, నేను ఎవరికి అన్యాయం చేయలేదే, నా వలన ఎవరు బాధింపబడలేదే, నేను కావాలని ఏ వ్యక్తికి కూడా అపకారం చేయలేదే, అయినప్పటికీ ఎందుకు నా మీద ఇంత కక్ష, ఎందుకు నా మీద ఇంత తిరస్కార భావన? నేను ఈ కులంలో పుట్టడమే తప్ప, ఈ మతాన్ని అనుసరించడమే తప్ప, పేదతనాన్ని అనుభవించడమే తప్ప, నలుగురు గృహాలలో ఉన్న ఆస్తిపాస్తులు, వస్తువులు, సంపదలు, పేరు ప్రఖ్యాతులు లేకుండా జన్మించడము పాపమేనా అని తిరస్కరింపబడినటువంటి నీ జీవితము, నలుగురి చేత హేళన చేయబడినటువంటి నీ జీవితము, నలుగురిలో త్రోసివేయబడినటువంటి నీ జీవితాన్ని బట్టి అలమటించే సహోదరుడిగా నువ్వు ఉన్నావా? అలమటించే సహోదరిగా నీవు ఉన్నావా? నేను చేయని నేరానికి నన్ను అందరూ తిరస్కరిస్తూ ఉన్నారే, మానవునిగా జన్మించి కూడా ఆ మానవ జీవితంలో ఉన్న స్వేచ్ఛను, మానవ జీవితంలో ఉన్న హక్కులను కోల్పోయి జీవిస్తూ ఉన్నానే అని ఆ నొప్పి, ఆయాసము కలిగిన హృదయాన్ని కన్నీరు గారుస్తూ ఉన్నటువంటి జీవితములను నువ్వు అనుభవించేటటువంటి వాడవుగా ఉన్నావా? ఆ దేవుడు నీతో సెలవిస్తున్నటువంటి మాట ఒకసారి ఆలకించు సహోదరుడా, ఒకసారి ఆలకించు సహోదరి. మనుషులందరి చేత నువ్వు తిరస్కరింపబడుతూ ఉండవచ్చు, హేళన చేయబడుతూ ఉండవచ్చు, నవ్వుల పాలవుతూ ఉండవచ్చు, కానీ దేవుడు పరిమళ ధూపముగా మిమ్మును అంగీకరించెదను. ఆనాటి ఆరాధనలలో ధూపము వేసేటటువంటి వారండి. సుగంధ ద్రవ్యములను కాల్చినప్పుడు ఆ పొగ పైకి లేచేటటువంటిది. ఆ పొగ ఏ రీతిగా పైకి వెళ్తూ ఉన్నవో మా విన్నపాలు, మా ప్రార్థనలు, మా కన్నీళ్ళు దేవుడు అంగీకరిస్తూ ఉన్నాడు అని ఆ ఆరాధికులు భావించేటటువంటి వారు. పరిమళ ధూపము అనంటే సువాసన కలిగినటువంటి పొగ, సువాసన కలిగినటువంటి ధూపము. స్నేహితులారా, ఆ ఒక సువాసన కలిగినటువంటి ధూపాన్ని ఒక మనుషుడు సంతోషంగా, మంచి వాసన వచ్చినప్పుడు మనం సంతోషంగా దానిని ఊపిరి తీసుకునేటటువంటి వారంగా ఉంటాం కదండి. ఈ నలిగిపోయిన జనాంగాన్ని, విడువబడినటువంటి జనాంగాన్ని, త్రోసివేయబడినటువంటి జనాంగాన్ని ఒక ఇష్టము కలిగి దేవుడు నువ్వు అంటరాని వాడు అనడం లేదు, నీ మతం వేరనడం లేదు, నువ్వు పేదవాడవు అనడం లేదు, నువ్వు స్త్రీవి అనడం లేదు, నీకు పదవి లేదు అనడం లేదు, నీకు గృహం లేదు అనడం లేదు, నీకు కారు లేదు అనడం లేదు, నీకు గవర్నమెంట్ ఉద్యోగం లేదు అనడం లేదు, నీకు ఆస్తిపాస్తులు లేవు అనడం లేదు. కానీ ఆయన నిన్ను ఇష్టంతో అంగీకరించేటటువంటి వాడుగా ఉన్నాడు. చాలా ప్రేమతో నిన్ను చేరదీసేటటువంటి వాడుగా ఉన్నాడు. చూడండి, ఈ మాటలు ఆనాటి ఇస్రాయేల్ జనాంగము వారి దేశము కూలిపోయినటువంటి వేళ, కుటుంబం కూలిపోయినటువంటి వేళ, గృహములు కాల్చబడినటువంటి వేళ, వారు త్రోసివేయబడి పరాయి దేశంలో బానిసలుగా జీవిస్తూ ఉన్నటువంటి వేళ, ప్రపంచంలో ఉన్న జనులందరికీ వాళ్ళొక హేళనలాగా నవ్వుల పాలైనటువంటి వేళ, అందరూ వారిని త్రోసివేస్తున్నటువంటి వేళ, తిరస్కరిస్తున్నటువంటి వేళ, వారి జీవితంలో ఉన్న సర్వస్వమును, డబ్బును కానివ్వండి, ఆస్తిపాస్తులను కానివ్వండి, గృహాన్ని కానివ్వండి, క్షేమమును కానివ్వండి, అన్నీ కోల్పోయినటువంటి వేళ దేవుడు వారితో ఈ మాట పలుకుతూ ఉన్నాడు. మిమ్మల్ని ఇష్టముతో నేను అంగీకరిస్తూ ఉన్నాను, ఇష్టముతో నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను. ఈరోజు స్నేహితులారా, మీ హృదయంలో ఈ బరువు ఉంది కదా, మీ హృదయంలో ఈ కన్నీరు ఉంది కదా, అయ్యో అందరూ ఎవ్వరు నీకు నేను ఇష్టం లేదు, నా మతం అంటే ఇష్టం లేదు, నా కులం అంటే ఇష్టం లేదు, నా స్థితిగతులు అంటే ఇష్టం లేదు, నాకు ఉద్యోగం లేదని ఇష్టం లేదు, నాకు పేరు లేదు, పదవి లేదని ఇష్టపడడం లేదు అని నీవు ఆ తిరస్కారానికి త్రోసివేయబడిన స్థితికి లోనైనటువంటి వాడవుగా ఉన్నావు కదా. దేవుడు నీ కొరకే ఈ మాట సెలవిస్తూ ఉన్నాడు. నిన్ను అంగీకరిస్తానని ఆయన వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఎవరో త్రోసివేసినారని చింతించకు, ఎవరో త్రోసివేసినారని బాధపడకు. జీవం గల దేవుడు నిన్ను అంగీకరిస్తూ ఉన్నాడు అని ఆయన వైపు చూడుమని ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, నిజమే కదనయ్యా, ఈ లోకంలో మా జీవితాలన్నీ తిరస్కరింపబడినటువంటివిగా ఉన్నావి కదనయ్యా. రోజు రోజుకు మా కులాన్ని బట్టి, మా మతాన్ని బట్టి, మా పేదతనాన్ని బట్టి మాకు పదవి లేదని, ఉద్యోగం లేదని, పేరు ప్రఖ్యాతులు లేవని, ఆస్తిపాస్తులు లేవని మమ్మల్ని అనేకులు తిరస్కరిస్తూ ఉన్నారయ్యా.
బాధిస్తూ ఉన్నారయ్యా, అవమానకరంగా మాట్లాడుతూ ఉన్నారయ్యా. విలువ లేనటువంటి జీవితాన్ని మేము అనుభవించేటటువంటి వారంగా ఉన్నామయ్యా. మమ్మను కనికరించే దేవుడవు కదా, కాపాడే నాథుడవు కదా, మా కొదువలను తీర్చగలిగిన ప్రభుడవు కదా. అందరూ తిరస్కరించిన మీరు అంగీకరించేటటువంటి వాడవు కదా. అందరూ త్రోసివేసిన మీ ప్రేమను పంచగలిగినటువంటి వారు కదా. ఈ నొప్పి, ఆయాసము, అవమాన భారంతో కుమిలిపోతూ ఉన్న నీ ప్రియ బిడ్డల పైన మీ దృష్టి నిలిపి మీ హస్తముల నుంచి వారిని లేవనెత్తుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.